ఈ జీవుడు ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైన పనులు చేస్తూ ఉంటాడు, ఒక్కొక్కడికి ఒక్కొక్క రుచి ఉంటుంది. ఆ పనులు చేయడానికి ప్రేరేపణ ఏంటి అంటే స్వభావం. ఒకరికి కవితల పిచ్చి ఉంటుంది, ఒకరికి ఫైటింగ్ పిచ్చి ఉంటుంది కదా. కొన్ని కొన్ని అలవాట్లు అలవాట్లనే పిచ్చి అంటున్నా. ప్రేమ పెరిగితే పిచ్చి అంటాం అంతే, ఏం లేదు, అలా తిట్టేం కాదు. రకరకాల ఆలోచనలు వస్తాయి. అది కారణం ఏంటి? స్వభావము. ఇప్పుడు ఈ జన్మ సినిమాలలో చూస్తా కదా, అప్పుడప్పుడు కవిత్వాలు చెప్తూ ఉంటారు. దానికి ఆయన ఈ జన్మలే కాదు, నెక్స్ట్ జన్మలో మనిషి జన్మ వస్తే ఆయన అలాగే ఉంటాడు, కవిత్వంతోనే ఉంటాడు. ఏమైనా ఉదాహరణకి మనము అతను ఒక సింహము పులి జన్మ తీసుకున్నాడు అనుకుందాం, ఒక కరాటి పర్సన్. అక్కడికి పోయినాక కూడా ఇక్కడ బాగా కొట్టే స్వభావం, కొట్టుకునే స్వభావం ఉందనుకోండి, అక్కడ పులి ఆ సింహం జన్మ వచ్చినా కానీ అక్కడ కూడా అలా ఊరుకోడు. ఆ మాట తేడా ఉంది కానీ వాడి స్వభావంలో తేడా రాదు. ఆడికి పోయినా గెలుకుంటాడు, తంతాడు, మిగిలిన వాళ్ళ మిగిలిన సింహాల మీద ఎగురుతాడు, ఎల్లగొడుతూ ఉంటాడు. ఆ స్వభావం ఎక్కడికి పోదు, ఆ స్వభావం ఇన్బిల్ట్ అయి ఉంటుంది. కాబట్టి ఈ కర్మ ప్రేరణ అనేది ఎక్కడి నుంచి జరుగుతుంది? ఒక పని చేస్తున్నాడు అంటే స్వభావం. ఇప్పుడు ధర్మం కోసం పోరాడాలి అని ఉంది, అది ఒక స్వభావం, జన్మల నుంచి వస్తుంది. నేను ఎంతమందినైనా ఏదైనా ముంచైనా సరే నేను ఎంజాయ్ చేయాలి, అది ఒక రకమైన స్వభావం.